రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించి రైతులు తీసుకున్న రుణాలను మాఫీ చేయాలని, గ్రామ రెవెన్యూ సదస్సులో వచ్చిన రైతులు ఆర్జీలను తక్షణమే పరిష్కరించాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ డిమాండ్ చేశారు. సోమవారం రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల సమస్యలపై కర్నూలు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఏపీ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బి నాగన్న, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గొందిపర్ల మాజీ సర్పంచ్ ఆంజనేయులు, రైతు సంఘం కర్నూలు మండల అధ్యక్షులు ఈ తాండ్రపాడు సర్పంచ్ బాలపీర, రైతు సంఘం జిల్లా నాయకులు పంచలింగాల మాజీ సర్పంచ్ వెంకటేశ్వర్లు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, సిఐటియు నాయకులు మధు, రైతు సంఘ ఓర్వకల్లు మండల కార్యదర్శి మధుసూదన్ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ఇస్మాయిల్, బడే సాహెబ్, కృష్ణ, మద్దిలేటి నాగన్న, లోకన్న, శివన్న, సీతారాముడు, ఈశ్వరయ్య, ఆంజనేయులుతో పాటు నన్నూరు, కన్నమడకల, బసాపురం, గొందిపర్ల, పంచలింగాల, ఒల్చెల గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ఏడు వేల ఐదు రూపాయల కొనుగోలు, సీసీ ద్వారా కందులు, సీసీ ద్వారా ప్రభుత్వమే కొనుగోలు, సీసీ ద్వారా ప్రభుత్వమే కొనుగోలు, కందులు సీసీ ద్వారా ప్రభుత్వమే కొనుగోలు, పత్తిని కొనుగోలు, ప్రభుత్వమే పత్తిని కొనుగోలు, సీసీ ద్వారా పత్తిని కొనుగోలు. అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు, అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు, అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు. రైతులు బ్యాంకులో తీసుకున్న అప్పులు వెంటనే, పంటల కోసం రైతులు బ్యాంకులో తీసుకున్న అప్పులను వెంటనే, పంటల సాగు కోసం రైతులు తీసుకున్న బ్యాంకుల అప్పులు వెంటనే బ్యాంకులో తీసుకోలు. అన్ని పంటలు ప్రభుత్వమే సీసీ ద్వారా కొనుగోలు, అన్ని పంటలను ప్రభుత్వమే సీసీ ద్వారా కొనుగోలు, మిర్చిని సీసీ ద్వారా కొనుగోలు, పత్తిని సీసీ ద్వారా కొనుగోలు. గిట్టుతో గిట్టుబాటు ధరలు వెంటనే, అన్ని పంటల గిట్టుబాటు ధరలు వెంటనే కొనుగోలు చేయాల. మిర్చి రైతులు అన్ని పంటల గిట్టుబాటు ధరలు వెంటనే, పత్తిని సీసీ ద్వారా కొనుగోలు, పత్తిని సీసీ ద్వారా కొనుగోలు. నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారము, మిర్చి రైతులకు లక్ష రూపాయల నష్టపరిహారము, నష్టపోయిన మిర్చి రైతులకు నష్ట లక్ష రూపాయల నష్టపరిహారము, నష్టపోయిన మిర్చి రైతులకు లక్ష రూపాయల నష్టపరిహారము, ఎకరాకు లక్ష రూపాయల నష్టపరిహారము, ఎకరాకు లక్ష రూపాయల నష్టపరిహారము, ఎకరాకు లక్ష రూపాయల నష్టపరిహారము.